జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రధానంగా మూడు పార్టీలు పోటీ చేస్తున్న నేపథ్యం ఉంది. అసలు ఎవరి బలం ఎంత, అసలు అక్కడ ఎవరు అక్కడ విజయం సాధిస్తారు, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అంటే తాజా పరిస్థితులపైన మాట్లాడేందుకు journalist jhakeer మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే సంపత్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలలో బీఆర్ఎస్ ముందుగానే ఏదో తెల్లారితే కోడి కూసింది అన్నట్టుగా అభ్యర్థిని ప్రకటించేసిండ్రు, ప్రచారంలో దూసుకుపోతున్నారు. తర్వాత సెకండ్ కాంగ్రెస్, సరే తర్వాత బీజేపీ కూడా మేము సైతం అంటూ వాళ్ళు కూడా వచ్చిండ్రు. పోయినసారి చూస్తే థర్డ్ ప్లేస్లో బీజేపీ ఉంది, సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్. ఈసారి ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అని మనం అనుకోవచ్చు?
అంటే బీజేపీ అయితే ఇప్పుడు క్యాండిడేట్ని కూడా అనౌన్స్ చేయలేకపోతున్నారు. వాళ్ళ దుస్థితి చాలా ఘోరంగా ఉంది. అండ్ ఇప్పుడు అయినా సరే బీజేపీ అభ్యర్థి ప్రకటించిన తర్వాతనైనా సరే పోటీ అనేది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ఏ.
ఓకే
ఈ రెండు పార్టీల మధ్య కేంద్రీకృతం అవుతుంది ఇది మన ఎలక్షన్ అనేది. సరే, ఆ పోటీలో ఎవరు నెగ్గుతారు ఏందనేది మనకు నవంబర్ 14న ఫలితాలతో తెలుస్తుంది.
Okay
But as of now ఈ రోజుకున్న పరిస్థితి అయితే రాజకీయ బలాబలాలు అయితే congress party ముందంజలో ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే 1-2 పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే,
ఒకటేమో ప్రచారం ఆస్పెక్ట్. ప్రచారంలో బీఆర్ఎస్ ముందంజలో ఉండొచ్చు, ఎందుకంటే హేమాహేమీలంతా దిగిపోయారు దాంట్లో. కాంగ్రెస్ నుంచి ఇంకా ఆ రకమైన ప్రచార టెంపో అనేది, ప్రచారం సంబంధించిన టెంపో పెరగలేదు.
అవును,
కానీ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ ఇప్పుడు ఇంతకుముందు మనం రెండు ఆస్పెక్ట్స్ ఆలోచించాం. ఒకటి రాజకీయ బలాబలాలు అండ్ కులాలకు సంబంధించిన సమీకరణాలు.
ఓకే, సమీకరణ.
దీంట్లో ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ఆస్పెక్ట్లో ముందంజలో ఉన్నట్టు నేను భావిస్తున్నా యాజ్ ఆఫ్ now. And మళ్ళీ ఎలక్షన్స్ అంటే పోలింగ్ నాటికి మారే పరిణామాలు ఎట్లా ఉంటాయి ఏంటి అనేది చూడాలి.
అంటే బీఆర్ఎస్ అభ్యర్థికి సానుభూతి పవనాలు ఏమైనా కనిపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
అంటే ఇక్కడ ఒకటి సంపద, ఇప్పుడు సింపతి ఫ్యాక్టర్ అనేది ఎప్పుడు కూడా ఒక ప్యాటర్న్లో అంటే ఒకటే రకమైన ట్రెండ్ లేదు ఎప్పుడు కూడా. ఎందుకంటే నేను చాలా ఎలక్షన్స్ చూస్తూ వచ్చినా కదా. ఎగ్జాంపుల్ మీకు దాస్యం, హనుమకొండ దాస్యం మన పెడాయి భాస్కర్ చనిపోయినప్పుడు ఆయన భార్యకి ఇస్తే ఓడిపోయింది, తెలిసి ఉండాలి.
ఓకే,
అండ్ దుబ్బాకలో రామలింగారెడ్డి వైఫ్కి ఇస్తే ఆమె ఓడిపోయింది, అండ్ అక్కడ బీజేపీ గెలిచింది.
ఇస్తే అవును
అట్లాగే మరొక చోట కూడా ఇట్లా జరిగింది. అండ్ నాగార్జున సార్కి వచ్చేవరకు ఏంటంటే అక్కడ నోముల నరసింహ చనిపోతే ఆయన కొడుకు గెలిచింది.
తెలిసింది.
సో అంటే ఇక్కడ మళ్ళీ కంటోన్మెంట్ చూస్తే అక్కడ మళ్ళీ కాంగ్రెస్ అంటే దివంగత పేరు లాస్య నందిత, ఆ పేరు ఆమె చనిపోయింది.
సాయన కూతురు లాస్యనందిత వాళ్ళ చెల్లెకు మళ్ళీ టికెట్ ఇచ్చారు.
అవును, అవునండి, ఉప ఎన్నిక జరిగింది. ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఖాతాలోకి వచ్చింది ఆ సీటు.
అవును అవును,
సో అంటే నేను జస్ట్ 3-4 ఎగ్జాంపుల్ ఏం చెప్పానంటే ప్యాటర్న్ ఒకటే విధమైన ట్రెండ్ ఉండదు. అంటే చనిపోయిన ఎమ్మెల్యే, చనిపోయిన రాజకీయ నాయకుడి భార్యకు ఇస్తే సింపతి వేవ్ పనిచేస్తుంది, దానివల్ల గెలుస్తామని ఎవరైనా అనుకుంటే అంత. ఎందుకంటే ఇది మొత్తం నేను అందుకే చెప్పింది ప్యాటర్న్ అంటే ఒకే విధమైన ఫలితాలు లేవు ఎప్పుడు కూడా.
లేవు.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఇంకా పాత ఎగ్జాంపుల్. 89-90 ప్రాంతాల్లో మల్హార్రావు అని ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల తాడిచర్లలో అక్కడ మావోయిస్టులు చంపేస్తే ఆయన వైఫ్కి ఇచ్చారు.
చంపేసింది. అవును
సో ఆ టీడీపీ తరపున ఆమె కూడా ఓడిపోయింది. అంటే నేనేమంటున్నానంటే సింపతి ఫ్యాక్టర్ అనేది అసలు ఒక పద్ధతిలో ఉండదు. సిర్పూర్ కాగజ్నగర్ కూడా అంతే అనుకుంటా. బహుశా ఏది పురుషోత్తమరావు చనిపోతే ఆయన భార్యకి ఇచ్చారు, ఆమె గెలిచింది.
అవును.
సో గెలుపు ఓటములు అనేవి depends on the caste factor, political forces part, ఇవన్నీ చాలా రకాల ఇష్యూస్ ఆధారపడి ఉంటాయి.
అంటే బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ అది. ఇప్పుడు బీఆర్ఎస్ jubilee hills ఉప ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేది ఒక జీవన్మరణ సమస్యగా అనుకోవచ్చా?
జీవన మరణం కాదు, వాళ్ళకి ఆక్సిజన్ అండి. జీవన అంటే ఇప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ ఐసీయూలో ఉంది ఆ పార్టీ, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంది.
అవును.
ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీకి ఏంటంటే ఆక్సిజన్ ఇంకా షార్టేజ్ ఉంది బాగా. షార్టేజ్ ఇన్ the sense ఏంటంటే ఇక్కడ కనుక గెలవకపోతే అసలు పార్టీ క్యాడర్ దగ్గరికి పోయి ఏమని చెప్పుకుంటారు ఒకటి, అండ్ పార్టీ శ్రేణులన్నీ కూడా తీవ్ర నిరుత్సాహానికి గురే అవకాశం ఉంటుంది. అంటే పార్టీ పని అయిపోయిందనే అవకాశం ఉంటుంది. ఓవైపు కవిత ఇంపాక్ట్ మనకు కనిపిస్తూనే ఉంది.
ఓకే.
ఆమె స్వయంగా కవిత అప్డేట్స్లో ఎక్స్ ఖాతాలో ఆమె నిన్న ఒక పోస్ట్ చేసింది, ఏది బీఆర్ఎస్ పార్టీ ఓడిపోబోతుంది అని.
అవును అవును.
అది నేను చెప్పట్లేదు, ఆమె చెప్పింది, అందులో తేల్చి పారేసింది.
ఓకే.
అంటే ఏమిటి ఆమెకున్న ఇన్ఫర్మేషను? సరే మనం చెప్పలేం, ప్రజలు ఎట్లా ఎవరికి వేస్తారనేది పక్కన పెడదాం. సో మీరు అడిగిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే మనము అంత ఇమీడియట్గా అక్కడ వైపు రాలేం, కానీ బట్ మోరల్లెస్ అయితే బీఆర్ఎస్ పార్టీకి పక్కాగా ఒక ఆక్సిజన్ లాంటిదే.
ఓకే.
చెప్పాలంటే నేను స్ట్రేట్గా చెప్తున్నా, అంటే ప్రాణవాయువు అంటాం కదా, అది లభించాలంటే జూబ్లీహిల్స్ ఎన్నికలు. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో 88 నుంచి 39కి వచ్చేసింది నంబర్, అండ్ పార్లమెంట్లో ఒక్కటి రాలే, కంప్లీట్ గుండు సున్నా.
ఓకే. అవును
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేకపోయారు, ధైర్యం చేయలేదు. సో ఇప్పుడు మిగిలింది జూబ్లీహిల్స్ బై ఎలక్షనే కదా. అందువల్ల నిన్న మీరు కేటీఆర్ స్టేట్మెంట్ చూడండి, ఆయన ఎట్లా మాట్లాడిందంటే ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది ఆయన కానీ హరీష్ రావు కానీ మొత్తం ఇది తెలంగాణ ప్రజలకు సంబంధించిన సమస్య. ఇక్కడ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిస్తే మొత్తం తెలంగాణ ప్రజల గెలుపు అన్నారు. అది తెలంగాణ ప్రజల గెలుపుకు దీనికి సంబంధం లేదు నిజానికైతే.
అవును. లేదు, యాక్చువల్గా లేదు.
ఇది జరుగుతున్న డిఫరెంట్ పరిస్థితుల్లో జరుగుతున్న ఎలక్షన్స్, బై ఎలక్షన్, దీన్ని మొత్తం తెలంగాణకు ఆపాదించడం అనేది దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు అంటే బీఆర్ఎస్ పార్టీ ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉందని.
అంటే బీఆర్ఎస్ మైనస్ పాయింట్లు ఏమనుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీకి ప్లస్ పాయింట్లు ఏమనుకోవచ్చు ఆ ఉప ఎన్నికల్లో?
అంటే కాంగ్రెస్ పార్టీకి ప్లస్ పాయింట్ బేసిక్గా బీసీ ఫ్యాక్టర్ అండి.
అవును
ఇప్పుడు బీసీ క్యాండిడేట్ నిలబెట్టారు.
అవును.
అక్కడ కమ్మ, రెడ్డి, వెలమ ఈ మూడు కులాలకు కలిపిన ఓట్లు 26,000 మాత్రమే.
ఎస్.
సో రిమైనింగ్ గౌడ్స్, యాదవ్స్, ముస్లిమ్స్, ఇది పాపులేషన్లో ఎక్కువ మంది ఉన్నవాళ్ళు.
ముస్లిం ఓటర్లు డిసైడ్ ఫ్యాక్టర్ Zero.
ముస్లిం ఓటర్స్ Right, okay. Out of 3,98,000 ఓట్స్లో నేను చెప్పిన ఈ ఫార్వర్డ్ బ్లాక్ అంతా కూడా చాలా చాలా చిన్న పోర్షన్ అది.
okay. అవును.
సో రిమైనింగ్ మేజర్ పోర్షన్ అంతా వీళ్ళదే. కనుక వీళ్ళు కన్సాలిడేట్ అవుతారేమో అనే భయం అయితే వీళ్ళకి పట్టుకుంది బీఆర్ఎస్ పార్టీకి.
ఓకే.
అందువల్ల రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏది చివరికి నిన్న మరి హరీష్ రావు, కేటీఆర్ ఎవరు మాట్లాడుతున్నారు కదా, ఏది ఎన్నికతో నీ ముఖ్యమంత్రి పదవి పోదు, లేకుంటే గవర్నమెంట్లో ఏమో మార్పులు రావు, మరి ఎవరు రావు, మరి ఆ మాత్రం కూడా తెలియదు.
అవును. హరీష్ రావు.
ఉప ఎన్నిక ఏదైనా వస్తే ప్రభుత్వాలకు ప్రభుత్వాలు మారే అవకాశం లేదు, ముఖ్యమంత్రి పదవికి ఢోకా లేదు, ఇవన్నీ తెలుసు వాళ్ళకు.
లేదు. అవును.
కానీ అది కూడా ఎందుకు చెప్తున్నారంటే ఏదో రకంగా పోయి ఈ కాంగ్రెస్కు వేసినంత మాత్రాన ఈ ఓటు పెద్దగా ఉపయోగపడదు, కనుక వీళ్ళకి వేస్తే ఏదో అన్నట్టు, అంటే మాకు ఏడు పోయి మాకు ఆక్సిజన్ వస్తుంది, మేము ఆక్సిజన్ లేక కొట్టుమిట్టాడుతున్నాం అన్నట్టుగా ఉంది వాళ్ళ మాటలన్నీ.
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పాజిటివ్ అంశాలు మీరు చెప్పింది కదా,
అంటే బీసీ ఫ్యాక్టరు అనేది నేనైతే అనుకుంటున్నా ఒకటి. అండ్ ముస్లిమ్స్లో ఈ naveen yadav నవ యువ నిర్మాణం ఏదో సంథింగ్ పెట్టి నడిపించండు, సర్వీసెస్ యాక్టివిటీస్ ఇవన్నీ. అది కాకుండా కూడా బీసీలు మైనార్టీలు ఒకటైతే, అంటే ఇక్కడ ఏంటంటే బీహార్ ఫార్ములా ఒకటి ఉంది, బహుశా మీకు ఐడియా ఉందో లేదు. బీహార్ ఫార్ములా అయితే అక్కడ ఏంటంటే MY అంటారు, ముస్లిం అండ్ యాదవ్, ఈ రెండు సామాజిక వర్గాలను ఏకం చేసి ఓట్లు సంపాదించుకున్న పనిలో అక్కడ మహాగఠబంధన్ ఉంది.
అయ్యో.
అంటే Rashtriya Janata Dal, Lalu Prasad party and Congress party ఇవన్నీ కలిసి వాళ్ళు మహాగఠబంధనాన్ని పెట్టుకున్నారు, మహాకూటమి. సో ఎన్డీఏకు వాళ్ళకు మధ్య జరుగుతున్న దాంట్లో ఈ MY అనే సిద్ధాంతం, మై అన్నాం for example, ఈ మై అనేది ఇప్పుడు దీంట్లో కూడా అడాప్ట్ చేయండి అని చెప్పిండు రేవంత్ రెడ్డి.
My my అవును.
ఎవరికి? వీళ్ళకు, naveen yadav వీళ్ళకి చెప్పేసిండు. సో యాదవ్స్ అండ్ ముస్లిమ్స్ కనుక ఈ ఫార్ములా అడాప్ట్ చేసి అది కనుక పక్కాగా ఇంప్లిమెంట్ అయితే ఓడిపోయే అవకాశాలు చాలా తక్కువ. ఒకటేమో బీఆర్ఎస్ వైపు నుంచి ఒకటి సింపతి ఫ్యాక్టర్ అంతగా పనిచేయకపోవచ్చు, వేవ్ లాగా లేదు sympathy wave. And more over ఏంటంటే ఈ ఆ పార్టీలో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటలు, అసలు కవితను వదులుకోవడం అనేది వాళ్లకు బాగా లాస్ అని నేనైతే అనుకుంటున్నాను. అంటే ఈ పర్టికులర్ జంక్షన్లో అంటే నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మాగంటి సునీతను నిలబెట్టినప్పుడు కవిత లాంటి వాళ్ళతోనే, కవితతో వాళ్ళు కనుక ఏదైనా సంధి కుదుర్చుకొని ఆమెతో ఏదైనా రాయబారం చేసి కొంత అంటే మేనేజ్ చేసి ఉంటే, ఆ పార్టీలోనే ఆమె ఉండేటట్టు ఆర్గనైజ్ చేసి ఉంటే ఆమె ఇవాళ స్టార్ క్యాంపెయినర్ ఉండేది కదా.
ఎస్ ఎస్ ఓకే, కరెక్ట్.
సునీతతో కవితనే తిరిగేది కదా భయ్.
అవును.
ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు భుజాల మీద వేసుకొని బీఆర్ఎస్ను గెలిపించండి, కారు గుర్తుకే మన ఓటు అంటే కారు రకరకాలుగా పంక్చర్ అవుతుంది అక్కడ, ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా పంక్చర్ అవుతుంది.
అంటే ఈ jubilee hills ఉప ఎన్నిక ఫలితం స్థానిక సంస్థల ఎన్నికలలో కావచ్చు, ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలలో కావచ్చు, ఆ ప్రభావం పడే అవకాశాలు అయితే ఉంటాయి అనుకోవచ్చా?
చాలామంది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
గ్యారంటీ ఉంటుంది. ఎందుకుంటుంది అంటే ఇప్పుడు వాళ్ళే చేసుకుంటున్నారు క్యాంపెయిన్. జూబ్లీహిల్స్ ఎన్నికను సపరేట్గా చూస్తూ సపరేట్గా మాట్లాడితే వేరుగా ఉండేది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పదే పదే మాట్లాడుతున్న విషయం ఏంటంటే జూబ్లీహిల్స్ ఎన్నిక ఫలితం మొత్తం తెలంగాణపై చూపుతుంది, రేపు పొద్దున జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చూపుతుంది, రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ప్రభావం చూపుతుంది అని చెబుతున్నప్పుడు ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మేము గెలుస్తాము, అందువల్ల జిహెచ్ఎంసీ లోకల్ బాడీస్లో కూడా మేము స్వీప్ చేసి పారేస్తామని ఏదో వాళ్ళకు భ్రమలో ఉన్నారు ఎవరు? BRS party.
Okay.
వేరే రేవంత్ రెడ్డి పట్ల, ముఖ్యమంత్రి పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తున్నంత స్థాయిలో యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ లేదు. 2 years కూడా కాలేదండి, అప్పుడే యాంటీ ఇన్కంబెన్సీ వచ్చేసింది, ప్రజల్లో భయంకరమైన వ్యతిరేకత నడుస్తుంది, ఇక అయిపోయింది రేవంత్ రెడ్డి పని అని వాళ్ళు ప్రచారం చేసినంత మాత్రం అయ్యేది కాదు.
ఎస్. అవునవును అవును.
దీని ఇంపాక్ట్ మాత్రం గ్యారంటీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే గ్యారంటీగా రేపు జిహెచ్ఎంసీ అండ్ లోకల్ బాడీస్లో ఫలితాలు డిఫరెంట్ కాంగ్రెస్ వైపుకు బాగా షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వేరే బీఆర్ఎస్ గెలిచింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంటుంది.
అంటే ఒక హైలైట్ ఏంటంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనే ఇదే హరీష్ రావు, మీరు పేరు తీసింది కాబట్టి ఇదే హరీష్ రావు 2 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఒక్క నిరుద్యోగికి జీతం నౌకరీ ఇయ్యని ప్రభుత్వం ఇది అని చెప్పేసి ఒక కామెంట్ చేసిండు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము 60,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చినాం, ఏ ప్రభుత్వం ఇవ్వలేదు 1 ఇయర్లో అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే ఇంకా హరీష్ రావు మభ్యపెట్టే ప్రయత్నం అంటే వాళ్ళ మాటలు ఇంకా ప్రజలు వింటారని అని అనుకోవచ్చా మనం?
ప్రజల్ని మభ్యపెట్టడం కానీ, ప్రజలకు అసత్య ప్రచారం చేసి నమ్మించడంలో కానీ ఆ స్కిల్స్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మినహా మరెవరికి రాదు. ఇది ఎర్రవెల్లి యూనివర్సిటీకి సంబంధించిన సిలబస్.
ఓకే.
ఈ కరికులం డిఫరెంట్ ఉంటుంది వాళ్ళది. వాళ్ళు ఏం మాట్లాడినా కూడా అంటే గోడకు ఏదో అంటారు కదా, అతికినట్టు ఉండాలా బాబు అంటారు చూడండి, గోడకు కొడితే అతికినట్టే సంథింగ్ సామెత ఉంది కదా, మనం అంటాం కదా మామూలుగా, ఏ అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలంటారు చూడు, అది కరెక్ట్ అతికినట్టు చెప్తారండి వాళ్ళు.
అవునవును. అవును,
ఎవరైనా సరే నువ్వు తీసుకో, కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఎవరైనా తీసుకో, ఈ అదే ఫ్రమ్ సిన్స్ అది కేసీఆర్ నుంచి తీసుకున్న అందరి పని అదే.
అంతే.
ఇప్పుడు చూడు,
ఆ యూనివర్సిటీ పట్టాలు పుచ్చుకున్న వాళ్ళందరూ అంతే.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కేటగిరికల్గా ఒకసారి చెప్పిండు, నేను ఎల్బీ స్టేడియంలో అందరినీ పెడతా, ఏది 60,000 మందిని, ఒక్క తల లెక్క తప్పినా నేను దేనికైనా సిద్ధమన్నాను. మరి ఆ ఛాలెంజ్ వీళ్ళు సిద్ధం కావాలి కదా, ఎవరికి ఇవ్వలేదా అని ఉద్యోగాలు అని అన్నప్పుడు ఆయన రేవంత్ రెడ్డి డైరెక్ట్ చెప్పిండు కదా, అబ్బా సంపత్ నీకు కూడా గుర్తుండాలి, మొత్తం 60,000 మందిని మొత్తం పెరడ్ చేస్తా భయ్, ఒక్క తల లెక్క తప్పు వచ్చినా, ఒకటి తక్కువ వచ్చినా సరే దేనికైనా సిద్ధమన్నాడు.
అవును. చెప్పండి చెప్పండి చెప్పండి. అవును అవును.
మరి ఏది వీళ్ళు ఎక్కడ సిద్ధమయ్యారు? కనుక అన్ఎంప్లాయీస్కు నిర్లక్ష్యం చేసింది వీళ్ళే.
సో వీళ్ళే.
గ్రూప్ 1 పెట్టలే, డిఎస్సి పెట్టలే, ఇంకోటి పెట్టలే, ఇంకోటి పెట్టలే, మొత్తం నిరుద్యోగులను ఇదిగో అదిగో అని చెప్పేసి పరీక్షలు పెట్టినట్టు చేసుడు, ఆ తర్వాత కోర్టులకు పోడు, దాన్ని వాయిదా వేసుడు, లేకపోతే కొట్టేసుడు, అవే చూసినాం కదా మనము. ఏ గ్రూప్ 1 లేదు, ఏ గ్రూప్ 2 ఏడ ఏం పడిందబ్బా, ఏం చేయలేదు వాళ్ళు.
సో ఫైనల్గా jubilee hills ఉప ఎన్నికలలో ఎవరికి పరాభవం దక్కబోతుంది, ఎవరు పైచేయి సాధించబోతున్నారు అని అనుకోవచ్చు?
అంటే
అంటే మీ సర్వేలో మీకు తెలిసిన వరకు.
మనం ఇప్పుడు నేను 2-3 ఆస్పెక్ట్స్ చెప్పినా కదా, ఒకటి క్యాస్ట్ ఫ్యాక్టర్ కనుక బలంగా పనిచేస్తే ఇప్పుడు మై ఒకటి, అండ్ స్టేట్ వైడ్గా కూడా తెలంగాణలో ఒక పూనకం ఉంది, బీసీ పూనకం అంటారు దాన్ని, అది ఉంది ఇప్పుడు.
మై అవును
ఆ పూనకం కనుక పనిచేస్తే ఖచ్చితంగా నవీన్ యాదవ్కు ఎడ్జ్ ఉంటుంది 100%.
అవును ఓకే.
లేదు మాకంటే సునీత సింపతి ఫ్యాక్టరు, అట్లాగే వీళ్ళు చేస్తున్న అబద్ధాలు, చెప్తున్న అబద్ధాలు, ప్రచారం ఇదంతా కూడా జనం నమ్మి వేస్తే వాళ్ళకు కొంత అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. కానీ మోరల్లెస్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుకూల అంశాలు ఏవైతే ఉన్నాయో, ముస్లిమ్స్లో వాళ్ళకు ఓటు బ్యాంక్ ఉంది, అండ్ బీసీలో ఓటు బ్యాంక్ ఉంది. అంటే అంటే మనం చెప్పినాం కదా, కాన్స్టిట్యున్సీ టిపికల్ క్యారెక్టర్ ఉంటుంది. ఎందుకంటే ఒకటేమో సెలబ్రిటీసు, మరి వ్యాపార వర్గాలు, లేకుంటే సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులు, అలా ఎలైట్ పీపుల్ అంతా ఒక సైడ్, అండ్ రిమైనింగ్ సైడ్ అంతా కూడా బీసీలు ఉండేవి, ముస్లిమ్స్ కాలనీస్, బస్తీలు ఉన్నాయి.
ఒక సైడ్.
సో బస్తీలు ఎక్కువ. సో బస్తీలు ఎక్కువ ఉన్న చోట సహజంగానే ఏ అధికార పార్టీ ఏదైతే అధికారంలో ఉంటుందో అటువైపు బస్తీలు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది.
అవును, వాళ్ళ సైడు
ఈ ట్రెండ్ అయితే మన హిస్టరీలో కనబడుతుంది.
100% అది. అవును,
సో అదే నిజమైతే ఎడ్జ్ కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది. ఈ రోజుకు నాకున్న సమాచారం అంటే అక్టోబర్ 14వ తేదీ వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే Congress party still 4 to 5% ahead, అంటే 4 నుంచి 5% వరకు ఓట్ల ఆ తేడాతో ఉంది, అంటే అప్పర్ హ్యాండ్లో ఉంది.
ఓకే. సో ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించింది. అంటే బీఆర్ఎస్ ఆక్సిజన్ కోసం ఫైట్ చేస్తున్నది, కానీ కాంగ్రెస్ మాత్రం తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నాలను అయితే ముమ్మరం చేసింది అని చెప్పేసి journalist jhakeer విశ్లేషణ ఇది. నమస్తే.